బోల్ బేబీ బోల్ ఆలాపన ప్రోగ్రామ్ తర్వాత ప్రాపర్ అంటే ఒక కాంపిటీషన్ అనేది బోల్ బేబీ బోల్ నుంచి స్టార్ట్ అయింది నా జర్నీ.
బోల్ బేబీ బోల్. బోల్ బేబీ బోల్. చిన్నప్పుడు బోల్ బేబీ బోల్, తర్వాత ఇప్పుడు పెద్ద టీనేజ్లోకి వచ్చిన తర్వాత, టీనేజ్ దాటిన తర్వాత మళ్ళీ ఇప్పుడు super singer.
Super singer.
Okay. కానీ బోల్ బేబీ బోల్లో ఎక్కువ రికగ్నైజేషన్ వచ్చిందా? సూపర్ సింగర్లో ఎక్కువ రికగ్నైజేషన్ వచ్చిందా?
అంటే బోల్ బేబీ బోల్ ప్రోగ్రామ్ వల్ల ఇండస్ట్రీ అంటే ప్రాపర్ మ్యూజిక్ ఇండస్ట్రీ తెలుగులో ఉన్న వాళ్ళందరికీ నేను పరిచయమయ్యానండి ఆ షోలో. సో ఇండస్ట్రీ పరంగా మంచి పబ్లిక్ రిలేషన్స్ అనేవి వచ్చాయి బోల్ బేబీ బోల్ ప్రోగ్రామ్ ద్వారా.
ఓకే.
సూపర్ సింగర్ ద్వారా ఏంటంటే పబ్లిక్తో ఎక్కువ కనెక్టివిటీ వచ్చింది. సో ఇప్పుడు నేను బయటికి వెళ్తే మంచిగా గుర్తుపడుతున్నారు. ఈ పెట్టకు నేనే ఇంత బాగా పాడారండి అంటే వాళ్ళు అంత ఎమోషనల్గా గల్లు గల్లు సాంగ్ అండి అసలు నిజంగా బాలు గారు కనిపించారు. సో ఇలాంటివన్నీ they keep telling అనమాట.
మీరు పాడే ప్రతి మాటలో కూడా బాలు గారు వినబడుతున్నారు.
<laughs> బాలు గారిని నేను ఎప్పుడు కలవలేదండి.
<laughs>
I didn't get an opportunity to work with him.
స్వరాభిషేకం చేశారు కదా?
స్వరాభిషేకంలో నేను కోరస్ సింగర్గా పాడినప్పుడల్లా సార్ లేకుండే.
ఓ.
సో బాలు గారి లాస్ట్ పాడిన ప్రోగ్రామ్ లో కూడా నాకు ఛాన్స్ వచ్చింది, కానీ కోవిడ్ వల్ల మా డాడీ ఒప్పుకోలేదు. సో అలాగా నా లైఫ్లోనే బాలు గారిని నేను ఎప్పుడు మాట్లాడలేదు. అంటే బ్లెస్సింగ్ తీసుకున్నాను ఒకసారి, చాలా వెరీ ర్యాండమ్, అంటే చాలా మందిలో నేను కూడా అలా తీసుకున్నా, కానీ చూడడం జరిగింది చాలాసార్లు.
చూడడం అయితే జరిగింది కదా?
బట్ ఆయన ఇంటర్వ్యూస్, ఆయన తమిళ షోస్, కన్నడ, తెలుగు అన్ని షోస్. సో బాలు గారితో నిజంగా ట్రావెల్ చేసిన వాళ్ళకన్నా ఎక్కువగా నాకు బాలు గారి గురించి తెలుసు అని నేను చాలా కొంచెం గర్వంగా చెప్పుకుంటా.
ఓకే. కానీ అన్ని సార్లు ఆయన చూడడం చాలా గ్రేట్ కదా! ఎందుకంటే ఆయన తొందరగా కనబడట్లేదు ఈ మధ్యన.
అవును.
I mean ఈ మధ్యన అంటే ఇప్పుడు లేరనుకోండి.
అవును.
కాకపోతే ఉన్న టైంలో కూడా చాలా మంది ఈ ఏజ్ సింగర్స్ ఆయన చూడడం జరగలేదు ఎప్పుడు కూడా.
అవును. కరెక్ట్ అండి.
కానీ మీరు అన్ని సార్లు చూడడం అనేది it's a great thing కదా!
చూడ్డమే అంతే, అక్కడ వరకే నాకు రాసి పెట్టుంది అనుకుంటా.
చూడడం, బ్లెస్సింగ్స్ తీసుకోవడం ఎంత గొప్ప విషయం అది.
అవును.
<chuckles> Okay.
True. True. Very true.
And ఇప్పుడు వాళ్ళ అబ్బాయితో ఎప్పుడైనా ట్రావెల్ అవుతూ ఉంటారా చరణ్ గారితోటి?
చరణ్ గారితో స్వరాభిషేకంలో బాలు గారితో నేనెప్పుడూ పాడలేకపోయాను స్వరాభిషేకంలో. కానీ చరణ్ సార్‌తో మంచి బాండింగ్ ఉంది. అంటే బాండింగ్ ఇన్ the sense ఆయన చూసినప్పుడు చాలా ఆప్యాయంగా మాట్లాడిస్తారు. అండ్ ఒక మంచి ఆత్మీయత ఉంటుంది ఆయనతో మాట్లాడుతుంటే. సో మేబీ బాలు గారితో నాకు ఈ జన్మలో లేదనుకుంటే వాళ్ళ అబ్బాయితో at least I got to work many times.
Okay.
So చాలా సాంగ్స్‌కి కోరస్ పాడానన్నమాట స్వరాభిషేకం ప్రోగ్రామ్‌లో.
బాలు గారి గురించి చాలా మందికి తెలుసు. బట్ చరణ్ గారి గురించి చాలా తక్కువ తెలుసు. చరణ్ గారు అసలు ఎలా ఉంటారు?
చరణ్ గారు ఆయన ఫుల్ చిల్ అండి. అంటే చాలా కూల్ అన్నమాట.
ఓకే.
అండ్ వర్క్ టైమ్‌లో చాలా సీరియస్‌గా ఉంటారు. పాట రిహార్సల్ గాని, షూట్ కానీ అంతా పర్ఫెక్ట్‌గా చేసుకుంటారు గానీ, ఆఫ్ స్క్రీన్ అంటే ఇప్పుడు రిహార్సల్స్ అయిపోయాక కానీ మా అందరితో వచ్చి మాట్లాడిస్తారు. సో చరణ్ గారిలో ఉన్న గ్రేటెస్ట్ క్వాలిటీ ఏంటంటే his humility. రాంగానే ఫస్ట్ రిహార్సల్స్ రూమ్‌లో ఎంటర్ అవ్వంగానే కోరస్ సింగర్స్‌ని మాట్లాడిస్తారు ఫస్ట్.
ఓ!
అంటే ఆ మ్యూజిషియన్స్‌ని మాట్లాడించాక అంటే మాకు కూడా అంతే వాల్యూ ఉంది అని. సో, అలాంటి సింగర్స్ కల్పన గారు, సునీత గారు వీళ్ళందరూ కోరస్ సింగర్స్‌ని మాట్లాడించాక మళ్ళీ వాళ్ళ పాటలోకి వెళ్తారనమాట. That is a very great quality Charan సార్‌లో.
వాళ్ళ ఫాదర్ నుంచి వచ్చిన క్వాలిటీ అయ్యి ఉండొచ్చు అది.
100%, 100%.
చాలా మంది కోరస్ సింగర్స్ చెప్పే మాట ఇది. బాలు గారు రాగానే రికార్డింగ్ థియేటర్లోకి డెఫినెట్గా ఫస్ట్ వాళ్ళని విష్ చేస్తారంట.
అవును. అవును.
విష్ చేయడం, ఎవరైనా ఏదైనా మిస్టేక్ చేసినా కానీ క్లియర్గా పర్లేదు ఇంకోసారి మళ్ళీ ట్రై చేయండి, ఇలా చేయండి, అలా చేయండి అని చెప్తూ ఉంటారంట.
అవును. ట్రూ.
ఆటోమేటిక్గా అంత పెద్ద పర్సన్ నాకు ఎదురుగా ఆయన కనబడుతున్నారు అక్కడ. అంత పెద్ద పర్సన్ జనరల్గా చూసినప్పుడు ఎవరికైనా భయం వేస్తుంది. ఎందుకంటే ఎన్ని పాటలు ఆయన్ని చూసినప్పుడు అమ్మో ఈయన ముందు మేము కరెక్ట్గా పాడగలవా లేదా అని చెప్పి చాలా మందికి టెన్షన్ ఉంటుంది.
ట్రూ. ట్రూ.
బట్ ఆయనతో వన్స్ మాట్లాడిన తర్వాత ఆ టెన్షన్ అంతా తీసేస్తారంట.
మొత్తం
సో సేమ్ క్వాలిటీ చరణ్ గారి దగ్గర కూడా ఉందా?
ఉంది. ఖచ్చితంగా ఉంది.
ఓకే.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొరగొడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చటున పందిరి.